హలో, హాయ్, నమస్తే. Welcome to Popcorn Masthi YouTube channel. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. దయచేసి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా పెద్దనాయన కోసం ఒక లైక్, సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి ఆయన దిల్ ఖుష్ చేయండి ప్లీజ్. సో ఈరోజు వీడియో ఏంటంటే, తెలుగు అమ్మాయి sobhita dhulipala టాలీవుడ్, బాలీవుడ్లోనే కాకుండా ఏకంగా హాలీవుడ్లోనూ ఆఫర్ అందుకున్న విషయం అందరికీ తెలిసిందే. అక్కడ కూడా సినిమాలు చేస్తూ తన సత్తా ఏంటో చాటుకుంది. సో మ్యాటర్ ఏంటంటే, ఈ మధ్య sobhita dhulipala వెకేషన్కి వెళ్ళింది. సో నాగ చైతన్య అండ్ సమంత డివోర్స్ తర్వాత నాగ చైతన్య కూడా తన వెంట ఉన్నాడన్న రూమర్స్ భారీగానే నడిచాయి. ఈ క్రమంలో ఇన్స్టాగ్రామ్లో శోభిత చేసిన ఓ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ అవుతుందన్నమాట. ఆ పోస్ట్ ఏంటంటే, I'm not everyone cup of chai and that's okay అని రాసుకుందనమాట. దాని అర్థం ఏంటంటే, నేను ఎవరికి నచ్చకపోయినా నాకు పర్లేదు అని దాని అర్థం వచ్చేలా పెట్టిందనమాట. సాధారణంగా అందరూ కప్ ఆఫ్ టీ అంటారు, కానీ శోభిత మాత్రం కప్ ఆఫ్ చాయ్ అని చెప్పగానే సోషల్ మీడియా ఫ్యాన్స్ అయితే మా చైతు గురించే చాయ్ అని పెట్టింది అని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు అనమాట. దీంతో పాటు సమంత గారి స్టైలిస్ట్ అయిన జుల్కర్ కూడా ఈ పోస్ట్కి రియాక్ట్ అవుతూ నేను కూడా ఆ విషయంలో అలానే ఫీల్ అవుతున్నా అని కమెంట్ పెట్టాడనమాట. దీంతో సోషల్ మీడియా ఫ్యాన్స్ అయితే ఏదో జరుగుతుంది అని భారీగా చర్చిస్తున్నారు. సో ఇదన్నమాట అప్డేట్. ఇట్లాంటి అప్డేట్స్ కోసం please like, share and subscribe to Popcorn Masthi YouTube channel. నవ్వుతూ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.